హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ కనుక మన దగ్గర ఉన్నాడంటే ఇక విక్రాంత్ని దెబ్బ తీయడం చాలా సులువు. అందుకే ముందు వాళ్ళ గురించి వదిలేసి బన్నీ కోసం ఆలోచించు అని చెప్పాడు. వాళ్ళ మాటలు విన్న సుమతి అసహ్యంతో అక్కడి నుంచి బన్నీ దగ్గరికి వెళ్ళింది. కానీ గదికి తాళం వేసి ఉండడంతో భర్త దగ్గరికి వెళ్ళి, ఏవండి గది తాళం ఇస్తే బాబుని బయటికి తీసుకొస్తాను, అసలే వాడు చాలాసేపటి నుండి ఏడుస్తున్నాడు అంది. అయితే అన్నాడు అతను ధీమాగా. అదేంటండి అలా అంటారు, ఏడ్చి ఏడ్చి వాడు గొంతు తడారిపోతుంది, కనీసం మంచినీళ్ళు కూడా లేవు ఆ గదిలో అంది ఆమె బాధగా. తండ్రి మాటలు విని ఆలోచనలో పడిన అనామిక తల్లి అడగడం విని, డాడ్ కీస్ ఇవ్వండి అంది చేయి చాచి. కూతురు అలా అడగడంతో ముందు ఆశ్చర్యపోయినా ఆమె అలా అడగడం వెనుక ఏదో కారణం ఉంటుందని గ్రహించి వెంటనే కీస్ ఇచ్చేశాడు. అనామిక వెళ్ళి తాళం తీయగానే సుమతి గబగబా గదిలోనికి వెళ్ళింది. బన్నీ కూడా తలుపు తీయగానే అమ్మ అంటూ బయటికి పరిగెత్తుకొచ్చి అమ్మ అమ్మ అంటూ హాల్లో వెతుక్కున్నాడు. సుమతి బన్నీ దగ్గరికి వచ్చి, లేదు నాన్న, మీ అమ్మ వెళ్ళిపోయింది అంది. ఏంటమ్మమ్మ నువ్వు అనేది, అమ్మ వెళ్ళిపోయిందా? లేదు, అలా ఎలా నన్ను వదిలి వెళ్ళిపోతుంది అని ఏడుస్తూనే, అమ్మమ్మ నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవా అని అడిగాడు. లేదు నాన్న, నేను తీసుకెళ్ళలేను అని సుమతి వాణ్ణి హత్తుకుంటుంటే అనామిక వాళ్ళ దగ్గరకు వచ్చి బన్నీని పక్కకి లాగి, రే ఎవర్రా మీ అమ్మ, నీకెన్నిసార్లు చెప్పాను నేనే మీ అమ్మ అని, అయినా సరే దాన్నే అమ్మ అంటావు అని కోపడింది. అప్పటికే సుధా దూరమైందన్న బెంగతో ఉన్నవాడు ఆమె అలా అరిచేసరికి బెదిరిపోయి వెళ్ళి సుమతిని గట్టిగా పట్టుకున్నాడు. పాపం బన్నీ చేతులు వణుకుతూ ఉండటంతో సుమతి కోపంగా కూతురు వైపు చూసి, ఎందుకే రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నావు, నీ కోపం పగ పెద్దవాళ్ళ మీద కదా, ఏ పాపం తెలియని వీడు ఏం చేస్తాడని వీడి మీద విరుచుకుపడుతున్నావు, చూడు నీ కోపానికి భయపడిపోయి ఎలా వణికిపోతున్నాడో, కన్న బిడ్డన్న మమకారం కూడా లేకుండా మరీ ఇంత కసాయి దానిలా తయారయ్యావేంటి, నేను చూస్తేనే అసహ్యం వేస్తుందని బన్నీని భుజాన వేసుకుని గదిలోకి తీసుకెళ్ళిపోయింది. ఒక్క నిమిషం తల్లి మాటలకి ఆలోచనలో పడిన ఆమె అంతలోనే విక్రాంత్ సుధతో కలిసి ఉండటం గుర్తొచ్చి, లేదు ఆ విక్రాంత్ ఉంటే నాతోనన్నా ఉండాలి, లేదా ఒంటరిగా అయినా ఉండాలి, అంతేకాని ఇంకొకరితో సంతోషంగా ఉంటే నేను సహించను అని అనుకుంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. బన్నీ మంచినీళ్ళు తాగమన్నా సరే వద్దంటూ అమ్మ కావాలని ఏడుస్తూనే ఉన్నాడు. నా బంగారు తండ్రి కదో, కొంచెం నీళ్లు తాగు నాన్న, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నావు అని సుమతి బ్రతిమలాడుతుంటే, నాకేం వద్దమ్మమ్మ, నన్ను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళు, లేదా అమ్మనే ఇక్కడికి తీసుకురా, అంతవరకు నేను ఏమీ తినను తాగను అని అన్నాడు. అలా అంటే ఎలా నాన్న అని బయటికి చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని తలుపు దగ్గరికి వేసి, చూడు నాన్న అమ్మతో మాట్లాడతావా అని అడిగింది. ఆ అమ్మమ్మ అన్నాడు బన్నీ కళ్ళు తుడుచుకుంటూ. సరే అయితే మరి అమ్మతో మాట్లాడాలంటే ముందే మంచినీళ్ళు తాగు, అప్పుడే అమ్మతో మాట్లాడిస్తాను అంది ఆమె.
అలాగే అమ్మమ్మ అని వాడు వెంటనే గ్లాస్ తీసుకుని గడగడా తాగేశాడు. ఉండు నాన్న, అమ్మకి ఫోన్ చేస్తాను అని ఆగిపోయింది. ఏంటమ్మమ్మ అమ్మకి ఫోన్ చేస్తానని ఆగిపోయావేంటి అని అడిగాడు. చేస్తాను కానీ నాన్న, నువ్వు వాళ్ళకి ఇక్కడ విషయాలు ఏవి చెప్పకు నాన్న, చెప్తే వాళ్ళు నీకన్నా ఎక్కువ బాధపడతారు అంది. మనసులో బన్నీ అమ్మమ్మ చెప్పింది నిజమే, నేను కనుక అమ్మకి ఇక్కడ ఈవిడ నన్ను ఏమంటుందో చెప్పానంటే అమ్మ అస్సలు ఆగదు, ఇక్కడికి వచ్చేస్తుంది. ఒకవేళ వచ్చినా ఏ ఆంటీ అమ్మని నా దగ్గరికి రానివ్వదు, మళ్ళీ అమ్మని ఏదో ఒకటి అని బాధ పెడుతుంది. అందుకే అమ్మకి ఏం చెప్పకూడదని అనుకుని అలాగే అమ్మమ్మ అంటాడు. నా బంగారు తండ్రి అన్నీ అర్థం చేసుకుంటున్నాడు అని బన్నీని ముద్దు పెట్టుకుని సుధకి ఫోన్ చేసింది. ఆమె అప్పటికే దిగులుగా ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉంది. అందువలన ఆ ఫోన్ రింగ్ అవుతున్నా చూసుకోలేదు. విక్రాంత్ వచ్చి ఫోన్ చూసి, సుధా చూడు సుమతి గారు ఫోన్ చేస్తున్నారు, బహుశా బన్నీ కోసం అయి ఉంటుంది అన్నాడు. వెంటనే ఆమె ఫోన్ తీసుకొని అమ్మా అంది. అటు నుంచి బన్నీ అమ్మా అన్నాడు బాధగా. వాడి గొంతు వినగానే సుధకి కన్నీళ్ళు ఆగలేదు. బన్నీ బంగారం ఎలా ఉన్నావు నాన్న, వాళ్ళు నిన్నేమీ అనలేదు కదా అంది భయంగా. లేదమ్మా, వాళ్ళేమీ నన్ను ఇబ్బంది పెట్టలేదు అన్నాడు. మరి ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని అడిగింది. దాంతో వాడు కన్నీళ్ళు తుడుచుకొని, ఏం లేదమ్మా, నువ్వు గుర్తొచ్చి అంతే అని అన్నాడు. నాకు కూడా నువ్వు బాగా గుర్తొస్తున్నావు బంగారం అని అంది సుధ బాధగా. లేదమ్మా, నువ్వేమీ బాధపడకు, నాకు అమ్మమ్మ ఇప్పుడే చెప్పింది, 2 రోజుల్లో నేను నీ దగ్గరికి వచ్చేస్తానంట, అందుకే ఈ 2 రోజులు కదా నా దగ్గర ఉండేది, నువ్వు బాధపడకు అని అడిగింది. అందుకేనమ్మా నేను ఏమీ ఏడవడం లేదు అన్నాడు. సారీ నాన్న, అమ్మ వెరీ బ్యాడ్, నిన్న అక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేసింది కదూ అంది సుధా. లేదమ్మా, నువ్వేమీ నన్ను కావాలని ఇక్కడ ఉంచలేదుగా, అయినా నువ్వే నాకు ఒకసారి చెప్పావు గుర్తుందా, డాడీ కోసం నేను ఏడుస్తుంటే అలా బాధపడకూడదని, ఈ దూరం కొంతకాలం మాత్రమే అని, అలానే ఇప్పుడు మన మధ్య ఉన్న ఈ దూరం కూడా 2 రోజులు మాత్రమే, అందుకని నువ్వు కూడా ఏమీ ఏడవకు, అయినా నువ్వు నేను ఇలా బాధపడుతూ ఉంటే డాడీని ఎవరు చూసుకుంటారు చెప్పు అన్నాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ బన్నీ అన్నాడు. డాడీ నువ్వైనా చెప్పు అమ్మకి, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, తనని ఏడవద్దని అన్నాడు బన్నీ. కన్నా సారీ నాన్న అన్నాడు విక్రాంత్. ఏంటి డాడీ నువ్వు కూడా అమ్మలా మాట్లాడుతున్నావు, అయినా ఏదో బయటి వారికి చెప్పినట్టు ఏంటి మీరిద్దరూ సారీ చెప్తున్నారు నాకు, మన ముగ్గురం ఒకటే కదా, మనల్ని మనం అర్థం చేసుకోకపోతే ఎలా డాడ్? ఈ 2 రోజులు కొంచెం ధైర్యంగా ఉండండి చాలు, తర్వాత నేను ఎలానో వచ్చేస్తాను కదా, సరేనా అన్నాడు. సరే నాన్న, నువ్వు జాగ్రత్త అన్నాడు విక్రాంత్. ఓకే డాడ్, ఉంటాను, మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేస్తాను అని. మీరిద్దరూ నేను లేనని ఏమీ తినకుండా ఉంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా, అక్కడ మీరు తింటేనే నేను ఇక్కడ తినేది, అర్థమైందా అన్నాడు. అది కాదు నాన్న అని సుధా ఏదో మాట్లాడబోతుంటే, అమ్మమ్మ చూడమ్మా, డాడ్ తిన్నట్టు మీకు పిక్స్ పంపిస్తేనే మీరు నాకు భోజనం తీసుకురండి, లేదంటే వద్దు అన్నాడు. అయ్యో లేదు నాన్న, నువ్వు అలా అనకు, నేను మీ అమ్మ తింటాము అన్నాడు విక్రాంత్. అంటే సరిపో డాడ్, నాకు ప్రామిస్ చేయండి అన్నాడు బన్నీ. అలాగే నాన్న ప్రామిస్ అన్నాడు విక్రాంత్. Thank you daddy, ఇక ఉంటాను, మళ్ళీ చెప్తున్నా మీరు అస్సలు బాధపడకూడదు సరేనా అన్నాడు. సరే నాన్న అన్నారు ఇద్దరూ ఒకేసారి. ఇక ఉంటాను, మళ్ళీ కాల్ చేస్తా అని ఇద్దరికి ఫోన్లోనే కిస్ పెట్టి కట్ చేసి, ఇదిగో అమ్మమ్మ మీ ఫోన్ అన్నాడు. ఆవిడ ఫోన్ తీసుకుని బన్నీని దగ్గరికి తీసుకుని, నిజంగా మీ అమ్మ అన్నట్టు నువ్వు బంగారానివే నాన్న, నీ స్థానంలో ఇంకొకరు ఎవరున్నా సరే మీ అమ్మ వాళ్ళని రమ్మని ఏడ్చి గొడవ చేసేవారు. కానీ ఇలాంటి పరిస్థితిలో కూడా నువ్వు ధైర్యంగా ఉండి అక్కడ వాళ్ళకి కూడా ధైర్యంగా ఉండమని చెప్పావు. వయసుకు మించి బాధ్యతలని అర్థం చేసుకోవడంలో నీకన్నీ మీ నాన్న పోలికలే. తను అంతే, అచ్చం నీలాగే ఎదుటి వారి గురించి ఆలోచిస్తారు అని. మరి మీ నాన్నతో చెప్పినట్టు నువ్వు నాతో ఈ 2 రోజులు సంతోషంగా ఉంటావా నాన్న అని అడిగింది. తప్పకుండా అమ్మమ్మ, మీరు నాకు చాలా నచ్చారు, మా అమ్మని చాలా బాగా చూసుకుంటున్నారు. ఇందాక చూశాను ఆ ఆంటీ అమ్మని లాక్కెళ్తుంటే మీరు ఎంతగా ఏడ్చారో అప్పుడే అర్థమైంది మీకు మా అమ్మన్నా నేనన్నా ఎంత ఇష్టమో. అమ్మ చెప్తుంది, మనల్ని ప్రేమించి మన మంచి కోరేవారికి మనం ఏదైనా ఇవ్వగలిగాము అంటే అది కేవలం మనం తిరిగి వాళ్ళని ప్రేమించటమే అని. నేను అక్కడికి వెళ్ళినా మిమ్మల్ని మర్చిపోనమ్మమ్మ, డైలీ మీకు కాల్ చేస్తూనే ఉంటాను. మీరు నా కోసం బెంగ పెట్టుకుంటే మాత్రం చెప్పండి, మిమ్మల్ని రోజు వచ్చి కలిసి వెళ్తాను అన్నాడు. వద్దు బాబు, నువ్వు మళ్ళీ ఇంటికి రావద్దు, నిన్ను చూడాలనిపిస్తే నేనే మీ ఇంటికి వస్తాను. మరి నన్ను మీ ఇంటికి రానిస్తావా అని అడిగింది. అదేంటి అమ్మమ్మ అలా అంటావు, అది నా ఇల్లు కాదు మనది, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అన్నాడు. అలాగే నాన్న, తప్పకుండా వస్తాను అని. ఉండు బంగారు, నువ్వు మధ్యాహ్నం ఎప్పుడు తిన్నావో ఏంటో, ఇప్పుడే వెళ్ళి నువ్వు తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళింది సుమతి. ఆవిడ వెళ్ళాక బన్నీ స్కూల్ బ్యాగ్లో తల్లిదండ్రులతో తను కలిసిన ఫోటో చూసుకొని దానిని గుండెలకి హత్తుకున్నాడు. ఇక అక్కడ ఫోన్ పెట్టి విన్నావుగా బన్నీ ఏం చెప్పాడో, ఇప్పటికైనా వెళ్ళి కొంచెం ముఖం కడుక్కొనిరా, ఏమైనా తిందాము, లేదంటే అక్కడ వాడు కూడా మన కోసం తినకుండా ఎదురు చూస్తూ ఉంటాడు అన్నాడు విక్రాంత్. అవునండి, మనం ఎంత తొందరగా తిని పిక్స్ పెడితే బన్నీ అంతా తింటాడు అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరు కిందికెళ్ళి డైనింగ్ టేబుల్ పైన ఉన్న అన్ని ప్లేట్స్లో వడ్డించుకొని తింటూ ఫోటోలు తీసుకుంటున్నారు. అందరూ వాళ్ళని చిత్రంగా చూస్తూ దగ్గరకు వచ్చారు. అక్క, బావగారు మీరు బాగానే ఉన్నారు కదా అని అడిగారు నిఖిల్ కీర్తి దగ్గరికి వచ్చి. మేం బాగానే ఉన్నాం, కానీ మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, తినేసి మాట్లాడతాము అంది సుధా. మొత్తం శుభ్రంగా తిని హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్ని ఫోటోలు తీశారు కదండి అని అడిగింది విక్రాంత్ని. తీశాను, ఇప్పుడే సెండ్ చేశాను కూడా అన్నాడు విక్రాంత్. అమ్మయ్య, అయితే నా బన్నీ ఇప్పుడు కడుపు నిండా తింటాడు అంది సుధా సంతోషంగా. వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవ్వక కీర్తి నిఖిల్ ఇద్దరు వారి వైపు విచిత్రంగా చూస్తుంటే, అరే అసలు ఏమైంది మీ ఇద్దరికి? ఇక్కడ మీరు తింటే అక్కడ బన్నీ కడుపు నిండా తినడం ఏంటి? పైగా ఫోటోలు తీసుకొని ఎవరికో పంపించాను అంటున్నారు, ఏం జరుగుతుంది? ఒంట్లో బాగానే ఉందిగా అంటూ ఇద్దరి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది భానుమతి. అయ్యో గ్రాని, మాకు ఏం కాలేదు అన్నాడు విక్రాంత్. ఏం కాకపోతే పిచ్చి పట్టినట్టు ఏంటి మీ ప్రవర్తన అంది ఆవిడ. అది బామ్మగారు అని బన్నీ వాళ్ళతో మాట్లాడిందంతా చెప్పింది సుధా. అది బామ్మగారు అని బన్నీ వాళ్ళతో మాట్లాడిందంతా చెప్పింది సుధా. అది విన్న వాళ్ళు బన్నీని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. నా బంగారు తండ్రి, చూసారా మీరంటే వాడికి ఎంత ఇష్టమో, మీకు దగ్గరగా లేకపోయినా వాడెప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నాడు చూడండి. తల్లిదండ్రులుగా మీరు వాడికి ధైర్యం చెప్పాల్సింది పోయి వాడే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమన్నాడంటే వాడెంత బాగా మనల్ని అర్థం చేసుకున్నాడో కదా అన్నారు భానుమతి. అవును బామ్మగారు, నిజంగా బన్నీని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది అన్నారు నిఖిల్ కీర్తి వస్తున్న కన్నీళ్ళు తుడుచుకుంటూ. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.